Kothavalasa Bharat defence అకాడమీలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ హర్ష సాయి. ఘనంగా స్వాగతం పలికిన భారత్ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు. పూల వర్షాల మధ్య నడుచుకుంటూ వస్తున్న హర్ష సాయి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక భారత్ డిఫెన్స్ అకాడమీ డైరెక్టర్ కడారి రాజు ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హర్ష సాయి మరియు రాష్ట్ర కన్జ్యూమర్ రైట్స్ చైర్మన్ కనకాల శివ విచ్చేశారు. ముందుగా హర్ష సాయికు విద్యార్థులు ఘనంగా పూల వర్షాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఫ్లాగ్ హోస్టింగ్ జరిపించారు. హర్ష సాయి భారత్ డిఫెన్స్ అకాడమీకి రావడంతో చుట్టూ ఉన్న గ్రామ ప్రజలు కూడా తరలి వచ్చారు. చుట్టూ ఉన్న గ్రామ ప్రజలు తరలి వచ్చారు. విద్యార్థులందరూ సెల్ఫీలతో సందడి చేశారు. ఎంతో మంది పేదవాళ్ళకి సహాయం చేసిన హర్ష సాయి ఎంతో మంది ప్రజల ఆదర అభిమానాలు పొందారని చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమంలో భారత్ డిఫెన్స్ అకాడమీ సిబ్బంది, హర్ష సాయి టీం మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో టుడే రిపబ్లిక్ డే అంటే మన రాజ్యాంగం ఈ రోజు నుంచే స్టార్ట్ అయిందనమాట అమలు పరచడం. సో మీ అందరికీ తెలుసు రాజ్యాంగం ఏంటి, జస్టిస్, ఈక్వాలిటీ, లిబర్టీ ఇలాంటి అంశాలని అమలు చేసేది. అండ్ వాటిని అప్లై చేసేది మీ అందరు లాంటి వాళ్ళే, డిఫెన్స్లో ఉన్న లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసేవాళ్ళు. సో ఈరోజు మనందరికీ ఒక స్పెషల్ డే. అండ్ చూసా మీ డెడికేషన్ చూసా, చాలా సేపటి నుంచి ఎండ్లో, అబ్బా what a stamina, very good మీ అందరికీ. అండ్ దాంతో క్లియర్గా నాకు అర్థమైంది ఏంటంటే మీ అందరూ షూర్గా వెరీ సూన్ చాలా మంచి పొజిషన్స్లోకి వెళ్తారు, వెళ్ళాలని కూడా హోల్ హార్టెడ్గా విష్ చేస్తున్నా. సో మనం అతి త్వరలో మళ్ళీ కలుద్దాం. ఈసారి నేను నెక్స్ట్ కలిసినప్పుడు మీ అందరూ ఎక్కడ ఉండాలని హోల్ హార్టెడ్గా విష్ చేస్తూ, ఉంటారు కదా, డెఫినెట్గా ఉండాలి మనస్ఫూర్తిగా దాని గురించి కోరుకుంటూ ఇంకా నేను బ్రేక్ తీసుకుంటున్నా. అండ్ మీ అందరి అభిమానానికి చాలా చాలా thank you and see you all. And అలానే ముఖ్యంగా అలానే కడారి రాజు గారు కూడా నా మీద ఎంతో అభిమానంగా ఇక్కడ ఉన్నారు.
వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్తారు, డెఫినెట్గా వెళ్తారు. ఓకే, హోల్ హార్టెడ్గా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.